విశాఖపట్నం గాజువాక బీసీ రోడ్లో ఉన్న దయాల్ నగర్ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలైతే అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు తిప్పల నితేష్, ప్రణీత దంపతులతో పూజలు చేశారు. వీరితో పాటు ఈ కాలనీలో ఉన్న వారందరూ కూడా సామూహిక పూజలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా ఆలయ ప్రధాన అర్చకులైతే నాగబాబు శర్మ, ఆయన అద్భుతమైన మంత్రోచ్చారణ మధ్య సాయిబాబా ఆలయంలో విఘ్నేశ్వర పూజ, కలశస్థాపన, సామూహిక బాబా గారి పూజ, మూల విరాట్కు భస్మాభిషేకం, అంటే ఈ భస్మాభిషేకం అంటే స్వయంగా బాబాకు భక్తులే నిర్వహించారు. వీటితో పాటు మధ్యాహ్న హారతి, అన్న సమారాధన, సాయం సంధ్య హారతి, ఇలా సాయిబాబా చావిడి ఉత్సవం. సాయిబాబా ఉత్సవం అంటే పల్లకి సేవ, అంటే గ్రామంలో ఊరేగించారు. ప్రతి ఒక్కరు కూడా బాబా పల్లకిని మోసి తరించారు. ఈ ఆలయ వార్షికోత్సవంతో ఈ ప్రాంతం అంతా పూర్తిగా సందడిగా భక్తి వాతావరణం మునిగిపోయింది. ఎందుకంటే గడిచిన ఇరవై ఆరేళ్లుగా ఈ బాబా ఆలయాన్ని వేలాది మంది భక్తులు దర్శించుకొని ప్రతి లక్షవారం కూడా ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ప్రముఖ పర్వదినాల్లో కూడా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ బాబా ఆలయం అంటే ఒక చక్కటి పేరు, దయాల్ నగర్ సాయిబాబా ఆలయం అంటే ఇక్కడ వెళ్ళి సాయికి మన సమస్యలు చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుస్తారని భక్తులైతే ప్రగాఢంగా నమ్ముతారు. చూశారు కదా, భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో సామూహిక పూజలను అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన సాయిబాబా విగ్రహం కూడా మనకు నిజంగా షిరిడీలో ఉన్న సాయిబాబా విగ్రహం మాదిరిగానే కనిపిస్తుంది. ఇక్కడ సాయిని చూస్తే చాలు షిరిడీలో ఉన్న సాయిని చూసినట్లుగానే మనకు అనిపిస్తుంది. నిజంగా ఈ ఆలయ వార్షికోత్సవాన్ని అయితే ఆలయ ధర్మకర్తలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. చాలామంది అతిథులు రాగా వారిని సత్కరించారు. వాటితో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం అంతా భక్తులతో పాటు ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంది. సాయిబాబా ఆలయ ఇరవై ఆరు వార్షికోత్సవం అయితే నిజంగా చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా తిలకించారు. సాయిబాబా ఆశీస్సులను పొందడంతో పాటు సాయి భజనల్లో కూడా పాల్గొన్నారు. ఇక్కడ దయాల్ నగర్ సాయిబాబా ఆలయం అంటే చాలు ఈ ప్రాంతంలో ఒక చక్కటి గుర్తింపు కూడా ఉంది. అటువంటి ఆలయంలో చక్కటి పూజలు జరగడం విశేషం.